గత బీఆర్ఎస్ ప్రభుత్వం విశ్వకర్మలను చిన్నచూపు చూసిందన్నారు రాష్ట్ర అఖిల భారత విశ్వకర్మ పరిషత్ అధ్యక్షులు శివపల్లి రాజేశం. విశ్వకర్మల కోసం రెండు వేల ఎనిమిదిలో నాటి C M Y S Rajasekhara Reddy G O M S number eighty five ద్వారా అమలు చేసిన విశ్వకర్మ ఫెడరేషన్ను గత కేసీఆర్ ప్రభుత్వం బుట్టదాఖలు చేసిందన్నారు. karimnagar లో మీడియాతో మాట్లాడిన రాజేశం కాంగ్రెస్ పాలనలో విశ్వకర్మలకు న్యాయం జరుగుతుందనే ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. అసెంబ్లీలో బీసీ కుల జనగణన తీర్మానాన్ని స్వాగతిస్తున్నామన్న ఆయన ఈ నెల ఏడవ తేదీ నిర్వహించబోయే బీసీ బిడ్డ పొన్నం అభినందన సభకు బీసీ బిడ్డలు పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం విశ్వకర్మ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ను ఏర్పాటు చేసి బీసీల కుల వృత్తులను కాపాడాలని కోరారు. అంతేకాకుండా విశ్వకర్మలను అటవీ శాఖ అధికారులు వేధింపుల నుండి రక్షించాలని విజ్ఞప్తి చేశారు.
రాష్ట్ర అసెంబ్లీలో బీసీల కులగణన బిల్లు ప్రవేశపెట్టి ఏకగ్రీవంగా ఆమోదించినందుకు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారికి మరియు బీసీ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఏడవ తారీఖు నాడు ఇందిరాగాంధీలో జరిగే సన్మాన కార్యక్రమానికి మా ఉమ్మడి karimnagar జిల్లా నుంచి విశ్వకర్మ బంధువులు అధిక సంఖ్యలో తరలిరావాలని పిలుపునిస్తున్నాం. అదేవిధంగా మాకు గత పదేళ్లలో ఆ గడిచిన ప్రభుత్వం మాకు విశ్వకర్మలకు ఏమీ చేయలేదు. ఇప్పటికైనా మాకు రెండు వేల ఎనిమిదిలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జీఓఎంఎస్ ఎనభై ఐదు ద్వారా మాకు ఏదైతే ఫెడరేషన్ కల్పించారో దాన్ని గత పాలకులు బుట్టదాఖలు చేశారు. ఈ రాజశేఖర రెడ్డి ఆత్మకు శాంతి చేకూర్చంటే మాకు ఏదైతే అతను ప్రవేశపెట్టిండో దాన్ని విశ్వకర్మ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి దాని ద్వారా మా విశ్వకర్మీల వృత్తులను కాపాడవలసిందిగా, రక్షించవలసిందిగా ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
అయ్యా, ముఖ్య ఉద్దేశం ఏమిటంటే అనేక సంవత్సరాలు అనేక కులాలు, అనేక సంఘాలు, అనేక పార్టీలు ఇవి కూడా ఉన్నప్పటికీ కుల గణన అనేది చేపట్టకపోవడం ఒక బాధాకరమే. అదే విషయము ఇవాళ నూతనంగా ఎన్నికైనటువంటి కాంగ్రెస్ పార్టీ ఏదైతే రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో పాలకవర్గాన్ని ఏర్పాటు చేసుకొని కులగణన జరిగితేనే తప్ప ఈ బీసీలకు న్యాయం జరిగేటువంటి పరిస్థితి లేదనేటువంటి ఆలోచన విధానంతో ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడము హర్షించదగ్గ విషయమని విశ్వకర్మ పరిషత్ నుంచి మేము హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రెండు వేల తొమ్మిది సంవత్సరంలో వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేసి దాన్ని వెయ్యి కోట్లతోటి వంద కోట్లతోటి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క కార్పొరేషను తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత తుంగలో తొక్కింది. నాటి నుండి పది సంవత్సరాల నేటి వరకు విశ్వకర్మ జాతిలను పూర్తిగా విస్మరించి అన్యాయం చేసిందని ఈ వేదికపై నుంచి మేము మేము ఇక్కడ చెప్తా ఉన్నాం.
ప్రతి ఒక్కరూ ఈ మన గవర్నమెంట్, ఈ గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ గుర్తించలే, ఈ గవర్నమెంట్ మనకు గుర్తించి మంచి అవకాశాలు ఇస్తుంది కాబట్టి ఈ గవర్నమెంట్ తరపున మనం పొన్నం ప్రభాకర్ గారిని, అన్నగారిని సన్మానం చేసుకోవడం జరుగుతుంది. ఈ సన్మానానికి తప్పకుండా ప్రతి ఒక్కరూ కదలి రావాలని కోరుచున్నాను.